ఒరిజినల్ తేనెని ఎలా చెక్ చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తుంది పెద్ద ఆమె.
ఆ, ఆ.
చూపించు పెద్ద ఆమె ఎలాగో. అగ్గిపెట్ట తీసుకుని అగ్గిపుల్ల తేనెలో ముంచాల. తేనెలో ముంచిన తర్వాత
పెట్టి గీయాల.
చూడండి, తేనెలో ముంచింది పెద్ద ఆవిడ. ఇప్పుడు గీస్తుంది. గీస్తే అంట తేనెలో ముంచి తీసి గీస్తే ఒరిజినల్ తేనె.
ఇది.
పేపర్లో తేనె పోస్తారు.
నువ్వు మధ్యాహ్నం దాకైనా పెట్టుకో, కిందకి నెమ్ము వస్తే తేనె కాదు.
పేపర్లో తేనె పోసింది ఆమె. కింద నేమ్ వస్తాయంట తేనె ఒరిజినల్ కాదంట.
కా కాదు రాకుండా ఉంటేనే మనకు తేనె.
ఎంతమ్మా అది పావు లీటరు?
पाँच पचास रुपए का।
యాభై రూపాయలు.
యాభై రూపాయలు. మీకు తేనె కావాలంటే లైక్ చేయండి, నేను ఫ్రీగా తెచ్చిస్తా.
నువ్వు ఆడ.
ఈ గ్లాస్ పచాస్ ఇటు చూపించమ్మా కొంచెము. ఈ గ్లాస్ యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్.